హాయ్ ఫ్రెండ్స్, గతంలో ఎన్నికల కమిషన్ అంటే ప్రజలందరికీ నమ్మకం ఉండేది. ఈ మధ్య రాహుల్ గాంధీ గారు మహారాష్ట్ర, హర్యానా, మధ్యప్రదేశ్ ఇక్కడ జరిగిన ఓటు చోరీ గురించి అంతా చూపించేసరికి ప్రజలకు అనుమానాలు కలిగినాయి. అయితే ఆ కర్ణాటకలో పూర్తిగా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చి కర్ణాటకలో జరిగిన ఒకే నియోజకవర్గంలో కొన్ని లక్షల ఓట్లు జరిగిన సంగతి చూపించారు. చూసిన తర్వాత ప్రజలకు అనుమానం కలిగింది. సరే, నిన్న బీహార్లో గనక సక్రమంగా జరిగినట్టయితే ప్రజలకి కొంచెమన్నా ఎన్నికల కమిషన్ మీద నమ్మకం ఉండేది. ఇప్పుడు పూర్తిగా దేశ ప్రజలకు ఎన్నికల కమిషన్ మీద పూర్తిగా నమ్మకం పోయింది. కారణం ఏంటంటే, చూసిన రిజల్ట్స్ అన్నీ ఎన్ని అంటే 7,42,00,000 ఓట్లు బీహార్లో ఉంటే 7,45,00,000 ఓట్లు లెక్కింపుకు వచ్చింది. అంటే 3 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చింది. మామూలుగా అయితే 66.9% ఏమో ఎన్నిక పోలింగు జరిగింది. కానీ లెక్కలో మాత్రం 105% ఓటు వచ్చింది. అంటే 100కి 100 లోపు రావాలి, అట్లాంటిది 105% అంటే 3 లక్షల ఓట్లు ఎక్కువ వచ్చింది. మన ఏపీలో కూడా అంతే కదా, అన్ని చోట్ల అంతే. ఇక పూర్తిగా ప్రజలకు ఎన్నికల కమిషన్ మీద నమ్మకం పోయింది. అసలు చిన్న చిన్న లాజిక్ కనుక మనం ఆలోచిస్తే ఎన్నికల కమిషన్ మీద నమ్మకం ఇప్పుడు పోవడం కాదు, గతంలోనే పోయి ఉంటుంది ప్రజలందరికీ. కొంచెం ఆలోచిస్తే గతంలో కేంద్ర ఎన్నికల కమిషన్ను నియమించాలంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్, ప్రధానమంత్రి గారు, ప్రతిపక్ష నాయకుడు ఉండేవాళ్ళు. ఈ పార్లమెంట్లో చట్టం చేసి ఫస్ట్ ఫస్ట్ ఏం చేశారంటే సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ని తీసేశారు, తొలగించారు. ఆ స్థానంలో ఎవరు పెట్టారు? కేంద్ర మంత్రిని ఎవరినైనా పెట్టుకోవచ్చు. అప్పుడు ఏమైంది? ప్రధానమంత్రి మోడీ గారు, అమిత్ షా గారు, మూడో వ్యక్తి రాహుల్ గాంధీ గారు. ఇంకా ప్రధాన ఎన్నికల కమిషన్ నియమించాలంటే కుదిరిద్దా? అంటే ఎట్లా కుదిరిద్ది? మోడీ గారు, అమిత్ షా గారు ఎవరు కాబట్టి వాళ్ళే పెట్టేది ఉంచేది. ఇప్పుడున్న మరి జ్ఞానేష్ కుమార్ గుప్తా గారు గతంలో గుజరాత్లో వీళ్ళ కింద వర్క్ చేసిన ఆయనే, ఇది ప్రజలందరికీ తెలుసు. ఈ మధ్య మన సోషల్ మీడియాలో ఆయన అమిత్ షా గారి దగ్గర పోయి కాళ్ళ మీద పట్టడాన్ని చూస్తూనే ఉన్నాం. ఇంకా ఎన్నికలు పారదర్శకంగా జరుగుతాయని ఎట్ట అనుకుంటాం?
అదే కనుక సుప్రీంకోర్టు చీఫ్ జస్టిస్ ఉంటే ఒకవేళ ఆయన రాహుల్ గాంధీ గారు చూపించిన మనిషికి ఓకే చెప్పేవాడు, లేకపోతే ప్రధానమంత్రి మోడీ గారు చెప్పిన మనిషికి ఓకే చెప్పేవాడు తెలియదు. ముందు అమిత్ షా గారు కాబట్టి వాళ్ళిద్దరూ ఏదైతే అదే. ఎవరైనా సరే ఎన్నికల కమిషన్ మీద ఏ కంప్లైంట్ ఇవ్వకూడదు. ఇది ఆ చట్టంలో పొందుపరిచారు. ఇక పారదర్శకంగా ఎట్లా జరుగుతుంది? మన భాష చెప్పుకోవాలంటే ఇది మేము దొంగతనం చేస్తాం, మా ఇష్టం వచ్చినాన్ని పెట్టుకుంటాం, మేము దొంగతనం చేస్తాం, అయినా కూడా మీరు కేసు పెట్టడానికి వీల్లేదు. అంటే తప్పు జరుగుతున్న సంగతి ప్రజలకు తెలిసి కూడా కేసు పెట్టకూడదు అంట. మరి ఇది ఎక్కడ న్యాయమో, ఇది ఎక్కడ ప్రజాస్వామ్యమో అర్థం కావట్లేదు. కాబట్టి భారతదేశంలో ప్రజలకి పూర్తిగా కేంద్ర ఎన్నికల కమిషన్ మీద నమ్మకం పోయింది. మనం గతంలో చూస్తే ఎక్కడ ఏ ఏ రాష్ట్రాల్లో బీజేపీ అంటే ఎన్డీఏ కూటమి కలిసి ఉందో ఆయా పార్టీలే గెలుస్తాయి. మనం చూస్తూ ఉన్నాం ఇది. అది ఏపీలో కావచ్చు, లేకపోతే బీహార్లో కావచ్చు, లేకపోతే మధ్యప్రదేశ్లో కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఎక్కడైనా సరే హర్యానా కావచ్చు, అదే జరిగేది. ఇప్పుడు కొత్త విశ్లేషకులు ఏం చెప్తున్నారంటే రేపు తెలంగాణ అదే రావచ్చు, ఉత్తరప్రదేశ్ అదే మళ్ళీ మళ్ళీ అదే రావచ్చు. ఇంకా ముందు ఏం చెప్తున్నారంటే తమిళనాడు కూడా అదే వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి, ఏపీ కూడా అదే వచ్చే అవకాశాలు ఉన్నాయి. ముందు ముందు రాబోయే రోజులు ఎట్లా ఉంటే అని చెప్తున్నారు. అలాంటప్పుడు ఇంకా రాహుల్ గాంధీ గారు, ఈ తేజస్వి యాదవ్ గారు, అఖిలేష్ యాదవ్ గారు, లేకపోతే ఈ లౌకికవాదులు, ప్రజాస్వామ్యవాదులు వీళ్ళందరూ ఇంకా ఈ ఎన్నికల కమిషన్ మీద పోరాడకుండా మానేసి ఎవరి పని వాళ్ళు చూసుకుంటే ఇక వాళ్ళే ఇక ఎన్నికల దండ ఖర్చు ఎందుకు దండగా కొన్ని వేల కోట్లు ప్రతి ఎన్నికలకి ముందు, ప్రతి ఎన్నికలకి కొన్ని వేల కోట్లు ప్రజల సొమ్ము, అంటే ప్రభుత్వం పెంచే ఖర్చు ప్రజలదే కదా, ప్రజల సొమ్ము కొన్ని వేల కోట్లు ఖర్చు చెప్పటం ఎందుకు అనవసరంగా? ఈ ఈవీఎం మీద పోరాటం లేకపోతే ఓటు చోరీ మీద పోరాటం మానేసి ఊరుకుంటే కనీసం ఆ కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి ఎన్నికలు ఖర్చు పెట్టి డబ్బులన్నా సంక్షేమ పథకాల కన్నా వాడతారేమో. అనవసరం కదా, ఇంకా పోరాడి ఉపయోగం ఏముంది? వాళ్ళే పరిపాలించుకుంటారు. ఎన్నికలు పెట్టి అనవసరంగా ప్రభుత్వం సొమ్ము, ప్రజల సొమ్ము కొన్ని వేల కోట్లు ఖర్చు పెట్టేందుకు దండగా. ఇప్పుడు జరిగినట్టు ఎన్నికలు జరిగేటట్టయితే ఇక ఎప్పుడు బీజేపీయే వస్తుంటుంది, గెలుస్తుంటుంది.